నమస్కారం. నవ్వు ఎప్పుడూ కూడా ఒక ఆరోగ్య ఆనంద యోగం. నవ్వు ఎంత విశిష్టమైనటువంటి ఒక ఉత్తేజాన్ని, ఉల్లాసాన్ని ఇస్తుంది. ఆ నవ్వగలగడం ఒక యోగం అని చెప్పడం ఎంతో విశిష్టంగా గమనించవచ్చు. ఆరోగ్య జీవన నాణ్యానికి నవ్వుతూ బతకాలిరా అంటూ ఆ జీవనాన్ని అందంగా చిరునవ్వులతోటి, ఆ చిగురింపజేసుకునే చిగురు చిరునవ్వులతో, చిన్మయ వదనంతో, చిరుదీపాలే అనంత కాంతికి కారకాలన్నట్టుగా ఈరోజు ప్రపంచ చిరునవ్వుల దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ. ఈ నవ్వోపనిషత్తు ఎప్పుడు కూడా నవ్యంగానే నవ్వుకోవడంలోనే ఉంటుంది. ఏమోయ్, ఈ గొడుగు నాణ్యమైందేనా? ఎంతకాలం పనిచేస్తుందంటావు? అడిగాడు ఓ కస్టమర్. ఎండావానంలో వాడకుండా ఉంటే ఎంతకాలమైనా పనిచేస్తుంది బదులిచ్చాడు ఆ దుకాణదారు. ఇందులో ఉన్నటువంటి ఆ చతురతని మనం ఈ హాస్యానందం ఒక ఆరోగ్యప్రదం, ఒక చమత్కార చమక్కు మనం చూస్తాం. బారిస్టర్ పార్వతీశంలో కానీ, చిలకమర్తి వారి గణపతిలో కానీ, పానుగంటి వారి హాస్యం కానీ, భమిడిపాటి కామేశ్వరరావు గారిలో కానీ, భమిడిపాటి రాధాకృష్ణ వీరందరిలో ఉన్నటువంటి ఆ చమత్కృతి ఎన్నో నాటకాలు, కథలు, ఆ నవల్లో పాత్రలు కానీ ఇవన్నీ ఒక ఎత్తు అయితే, బాపు రమణులు వారిద్దరూ ఒక రాత, ఒక కొంటె గీత, కొంటె రాత, ఈ రెండు యొక్క అద్భుతమైనటువంటి ఒక విశిష్టం కనుకనే బాపు రమణులు ఎప్పటికి కూడా అనిర్వచనీయమైనటువంటి ఒక ఆనందానికి వాళ్ళు ఆ పానుగంటి వారి నుంచి, అలాగే మనకి జంధ్యాల జంధ్యాల వారి యొక్క సినిమాలు అన్నింటిలో కూడా అరగుండు కానీ, సుత్తివేలు కానీ, సుత్తి వీరభద్రరావు పాత్రలే కాదు, మనకి అన్ని పాత్రల్లో కూడా చాలా విశేషం. అలాగే వంశీలో ఉన్నటువంటి అటు ప్రకృతి నేటివిటీ ఉంటుంది, హాస్యం, కామెడీ కూడా రెండింటిని రంగరించి ఉన్నటువంటి పాత్రలు అన్నింటినో వంశీ దాంట్లో కూడా చూస్తాం. ముఖ్యంగా మనకి చాలా చెప్పాలంటే ఎన్నో హాస్య చిత్రాలకి రేలంగి రేలంగి వారి యొక్క చిత్రాలన్నింటిలో కూడా మనకి విశిష్టంగా కనిపించేవి. ఇలాగ ఒక ఎత్తు అయితే మనకి నవ్వించే సహజ హాస్యం ఎప్పుడు కూడా ఒక కొత్త నవ్వుతూ బతకాలనడానికి ఏదైతే లైఫ్ ఇన్ హ్యూమర్ అన్నటువంటిది ఆ టచ్ ఉంటే మనం ఎప్పుడు కూడా చాలా ముఖ్యమైనటువంటి విషయంగా గుర్తుంచుకుంటే, ఒక భార్యాబాధితుడు ఆత్మహత్య చేసుకోవాలని తీర్మానించుకున్నాడు. ఫ్యాన్కు ఉరి వేసుకునేందుకు సన్నాహాలు చేసుకుంటున్నాడు. అబ్బబ్బబ్బా, అన్నిట్లో నిదానమేనా, త్వరగా కానివ్వండి, తొందర పెట్టసాగింది ఆ గల్య భార్యామణి. నన్ను ప్రశాంతంగా చావనైనా చావనివ్వవా అన్నాడు అతను.
నాకు స్టూల్ కావాలి, ఇలా ఎంతసేపు అని నిలబడను విసుక్కుందామె. ఇందులో మనకి అది గమనిస్తే ఒక లోతైనటువంటి చమత్కారం ఎలా కనిపిస్తుందో, ఆవిడలో ఉన్నటువంటి నవ్వుకోవాలో ఏడవాలో తెలియనటువంటి ఒక పరిస్థితి ఏర్పడుతుంది. ఇంకొకసారి ఒక కొత్త పాఠం మూడో ప్రపంచ యుద్ధం వస్తే ఏమవుతుంది అని ఒక సోషల్ టీచర్ అడిగితే, ఏమవుతుంది, ఇంకో కొత్త పాఠం నేర్చుకోవాల్సి వస్తుంది మేడం టపీమని సమాధానం ఇచ్చాడు ఒక బుడుగు లాంటి వాడు. అటువంటిది అందుకనే మనకి ఒక చిలిపి చిన్నారి ప్రియా, ఎందుకు పోలీస్ స్టేషన్కి ఫోన్ చేస్తున్నావు అంటే, ఆ ప్రియ నా హృదయాన్ని దొంగిలించావు అందుకని. అలాగా ఒక్కొక్కసారి మనకి ఏమనిపిస్తుందంటే, ఏదో కాకినాడ నుంచి సామర్లకోటకు బస్సులో ఒక ఇరవై ఐదు కిలోమీటర్లు ఇరవై కిలోమీటర్లు అనుకుందాం. అలాగే మరి రాజమండ్రి నుంచి మన కాకినాడకి దూరం ఎంత అని ఒక అడిగాడు అధ్యాపకుడు. నూట నలభై కిలోమీటర్లు అండి జవాబిచ్చాడు విద్యార్థి. అదెలా ఆశ్చర్యంగా అడిగితే అధ్యాపకుడు, తిరుగు ప్రయాణం కూడా లెక్కేసుకుని చెప్పానండి అన్నాడు ఆ అతి తెలివి విద్యార్థి. అంటే ఇందులో వాళ్ళలో ఉండేటువంటి ఆ చమత్కృతి చిన్నప్పటి నుంచి ఎలా వస్తుందని చెప్పడానికి. ఒక్కోసారి మనకి ఏమనిపిస్తుందంటే, ప్రజాస్వామ్యంలో ఒక పాత్ర, ఏ ప్రతిపక్షాల యొక్క పాత్ర ఏంటి అని అడిగితే, ఏముంది, అసెంబ్లీ అయినా పార్లమెంట్ అయినా సరే వాళ్ళు నిరసనతోటి బయటికి వెళ్ళిపోవడం, వాకౌట్ చేయడమే, అదే ప్రధాన పాత్ర అన్నారు. అంటే ఇప్పుడు జరుగుతున్న తీరుని గమనించిన ఒక గడుగ్గాయి ఇలా సమాధానం చెప్తే అందులో ఉన్నటువంటి జీవితంలో హాస్యాన్ని మనం ఆస్వాదించకుండా ఉండలేం. ఏం మీ నాన్నగారు ఏం చేస్తుంటారు ఏమిటి అడిగాడు ఓ మాస్టర్. మా అమ్మ ఏం చెప్తే చేస్తారు సార్ బదులిచ్చాడు ఆ పిల్లగాడు. అంటే వాళ్ళు చూసి గమనించి ఎలా చెప్తారనడానికి చెప్పడానికి. అందుకని జీవితం ఒక నిరాశవాది ఒక గ్రంథాలయానికి వెళ్ళి ఆత్మహత్య పుస్తకం ఉందా ఇవ్వగలరా అన్నాడు. ఆ లైబ్రరీని ఇతన్ని ఎగాదిగా చూసి, ఆ పుస్తకం తీసుకెళ్ళిన వాడు ఇంకా తిరిగి ఇవ్వలేదయా ఆ బడుద్దాయి అన్నాడు. దానికి అవాక్కయ్యాడు ఇతను. అంటే మనకి కొన్ని కొన్ని జీవితంలో ఎలాంటి ఆశయాలు కనిపిస్తాయని చెప్పడానికి. నేను నిన్న కీర్తిశేషుల పెళ్ళికి వెళ్ళాను అని చెప్పాడు అతను ఫ్రెండ్. అదేంటి కీర్తిశేషుల పెళ్ళికి నువ్వు ఎలా వెళ్తావంటే, ఏం లేదు, పెళ్లి కూతురి పేరు కీర్తి, అబ్బాయి పేరు శేషు, ఆ ఇద్దరి పెళ్ళికి వెళ్ళాను, దాంట్లో పెద్ద అవాక్ అవుతావేంటి అంటూ అమాయకంగా మొహం పెట్టాడు. అంటే ఆ ఉన్నటువంటి ఆ పదాల చమత్కృతి ఎలా ఉంటుందన్నాను. నాకు పాత నటీమణులు ఎవరు ఇష్టం అంటే వాణిశ్రీ ఇష్టం అన్నాడు. అదే వాణిశ్రీ ఎందుకు ఇష్టం రా, ఎంతో అందగత్తెలుగా ఉన్నారు కదా కాంచనమాల అనలేదు ఏంటంటే, ఏం లేదు, వాణి అంటే జ్ఞానం, స్త్రీ అంటే సంపద, నాకు జ్ఞానము సంపద రెండు ఇష్టం కనుక వాణిశ్రీ ఇష్టం అని చెప్పాడు. అంటే ఆ పద చమత్కారంలో ఉన్నటువంటి విశేషం అద్దుకోవడం కనుక అటువంటి ఒక కొన్ని కొన్ని మనకి అవధానిలో బొడ్లో ధాలో బొట్టు చుక్క ఉంటుంది. చుక్క వేసుకున్నారంటే చుక్క లేక వస్తేనే మంచిది, చుక్కతో ఉంటే అనేది ఒక చమత్కారం చేశారనుకోండి అప్రస్తుత ప్రసంగంలో, అదొక నవ్వు నవ్యోపనిషత్తు అని చెప్పుకోవచ్చు. కనుక రోజుకి మనకు కొంత ఈ హాస్యం ఉంటే, నవ్వుతూ ఉంటే, నవ్వు ఏదైతే హార్మోన్ రిలీజ్ చేస్తుందో దాన్ని మనకు ఉన్నటువంటి ఆ శ్రమని, ఒత్తిడిని, ఎందుకంటే ఇప్పుడు అన్న అనారోగ్యాలు అన్నిటికీ కారణం ఒత్తిళ్ళు, తిళ్ళు, ఈ రెండు సక్రమంగా ఉంటే ఆనంద భాగ్యం, ఆరోగ్య భాగ్యం మనకి అందినట్టే. ఆరోగ్యమే భాగ్యం మన చేతుల్లో మన చేతల్లో అన్నట్టు మనశ్శాంతి కూడా మన చేతుల్లో మన చేతుల్లో అంటే ఈ హాస్యం నవ్యోపనిషత్తు అందరికీ కూడా నవ్వించగలిగేటువంటి ఆ శక్తిని అందుకోవడమే చాలా విశిష్టం. కనుక అందరం మనం అలా నవ్వుకుంటూ బతకాలిరా అనుకుంటూ, ఒక డాక్టరు ఏమండి మీరు వైద్యం చేయించుకున్నారు తగ్గింది, ఫీజు ఇవ్వడం మర్చిపోయారా ఏంటి అంటే, లేదండి మనసుకు నచ్చని పనులు చేస్తే రోగం తిరగబడుతుందని మీరే అన్నారు కదా అన్నాడు ఆ గడుసు రోగి. అంటే ఒక్కొక్కసారి గడుసుదనంతో ఎలా నవ్విస్తారని చెప్పడానికి. అమ్మా ధర్మం దానం చేయండి అమ్మా, అర్రరే కాస్త ముందుకు వస్తే పొద్దున్న మిగిలింది ఇప్పుడే మా అల్లుడు వచ్చి తిని పెట్టేశాను అని అంటే, అంటే ఇలాంటి చమత్కారంలో ఒకసారి మా పిన్ని గారు కూడా అలాగే, ఈ అర్రే ఇప్పుడే కుక్కకి వేసేద్దాం అనుకుంటున్నా బాగానే వచ్చావు అని అంటే ఏమనాలో అవాక్కడో తినాలో తినకూడదో తెలుస్తుంది. అలాగా ఒక్కోసారి మనకి నిజ జీవితంలో హాస్యం ఎలా ఉంటుందన్నాను. ఏమండో ఇది విన్నారా, ఓ స్వామీజీ పచ్చగడ్డి తింటున్నాడట, ఇందులో వింతే ఉంది, రోజు నీ చేతి వంట నేను తింటం లేదు అని అన్నాడు అనుకోండి, నవ్వక చేస్తామా? మాస్టారు ఆయన చెప్పేటన్నమాట, ఇంజనీరు అని ఎవరినంటారో చెప్పరా రాజు అని అడిగాడు క్లాస్లో. అందులో ఓ కుర్రాడు ఓ రాము లేచి, ఇంజిన్లో నీళ్లు పోసేవాడిని ఇంజనీర్ అంటారు మాస్టారు అన్నాడు. అప్పుడు మాస్టర్ అవాక అవాక చేస్తాడా? అలాగా కొన్ని కొన్ని ఒక్కొక్క జీవితంలో ఉన్నటువంటి వాటిని మనం ఆస్వాదించుతూ నవ్వుకుంటూ ఉంటే ఆ నవ్వే ఈనాటి ఈ ఒత్తిళ్ళని, ముఖ్యంగా ఏదైతే స్ట్రెస్ తోటి ఉందనుకో, డిసీజ్ అంటే వేరే ఎక్కర్లేదు, డిస్ఈజ్ అంటే ఈజీగా లేకపోవడమే, అటువంటి క్రమం లేకపోవడం దాన్ని అది డిసీజ్గా ఉంటుంది. కనుక ఒక డిజార్డర్ రోగాల్లో ఉన్నటువంటి వాటిల్లో కూడా మనకి ఈ డిసీజ్ వాటిని తగ్గించుకోవాలంటే ఈ హాస్యోపనిషత్తు నవ్వుతూ ఉంటూ ఉంటే, ఈరోజు చిరునవ్వుల దినోత్సవం కనుక ఆ చిరు మొలకల్లాగా, చిరుధాన్యాల్లాగా, ఆ సిరిమువ్వల్లాగా ఆ నవ్వుల రువ్వల్ని పంచుకుంటూ, ఆ నవ్వుల పువ్వుల్ని పంచుకుంటూ ఆగ్రాణిస్తూ అందరం కూడా నవ్య భావనలతోటి నవ్య భవిష్యత్తుకు ముందుకు అడిగేద్దాం. లోకా సమస్త నవ్వోపనిషత్తు నవ్వే జనా సుఖినో భవంతు అనుకుంటూ భవదీయుడు డాక్టర్ వేదు శ్రీరామ్ శర్మ, శిరీష.